Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. జనాలు పిలుస్తున్నారండి, అయితే వైసీపీ వాళ్ళకట్లా వైసీపీలో ఇంకా వేడెత్తి కనిపించడంలా. ఇది జనం చెప్తున్న మాట. సమస్యలు చూస్తే ఎన్నో ఉన్నాయి, చుట్టుపక్కల చూడాల్సిన అవసరం ఉంది. అయినా పార్టీ నాయకులు మాత్రం అప్పుడప్పుడే అవసరార్థం అన్నట్టుగా వ్యవహరిస్తుంది. పైపచ్చి అన్ని పార్టీ అధినాయకత్వం ఇచ్చిన కార్యక్రమాలే తప్ప స్థానిక నేతలు తాము జనంలోకి వెళ్ళి చేసిన పోరాటాలు అయితే ఏమీ లేవు. పదవులు అందరికీ బంచేశారు. అయితే ఆ పదవులన్నీ బాధ్యతగా తీసుకోకుండా అలంకారంగానే భావిస్తేనే ఇబ్బందులు జరుగుతాయి. ఉత్తరాంధ్రలో 3 ఉమ్మడి జిల్లాల్లో వైసీపీ పరిస్థితి అలానే ఉంది. నాయకుల మాటలు మీడియా గడప దాటం లేదు. ఓ కఠినమైన విమర్శ ఇది. వైసీపీ అధినాయకత్వం స్థానికంగా ఉన్న సమస్యలను గుర్తించి వాటి విషయాలు తగిన విధంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని దిశానిర్దేశం చేసింది. క్షేత్రస్థాయిలో నిరంతరం ఉంటూ ప్రజలతో వారి సమస్యలతో మమేకం కావాలని కోరింది. అయితే జరుగుతుంది మాత్రం వేరేగా ఉంది. ఉదాహరణకు తీసుకుంటే రాష్ట్రంలో మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేశారని కూటమి భావించింది. దీని మీద ఈ పార్టీ అధినాయకత్వమే తీవ్రంగా తీసుకుంది. ఎక్కడికక్కడ ఉద్యమించాలని, ప్రజలకు దీని మీద అవగాహన కల్పించాలని, వారిని భాగస్వాములుగా చేసుకొని పోరాడాలని సూచించింది. అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో ఎన్ని చోట్ల జరిగిందన్నది చూస్తే కనుక కొంత నిరాశే. గతానికి పోలిస్తే చాలా మటుకు నియోజకవర్గాల్లో పార్టీ కొంతమేర కనిపిస్తుంది. మౌనవ్రతం పట్టిన నాయకులు కూడా ఇప్పుడిప్పుడే జనంలోకి వస్తున్నారు. అయితే అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్టీ పదవులు అందుకున్న ఇతర ముఖ్యులతో మాత్రం రావాల్సిన చురుకుదనం అయితే రావటం లేదు. ఒక నిష్ఠూరమైన సత్యం ఉంది. ఏంటంటే కోటి సంతకాల సేకరణ అన్నది ఆషామాషి వ్యవహారం అయితే కాదు. ఎందుకంటే ప్రజల వద్దకు వెళ్ళాలి, వివిధ వర్గాలతో కలిసి వారికి సమస్య వివరించాలి, ఆ మీదట అందరి నుంచి సంతకాలు తీసుకోవాలి. కానీ క్షేత్రస్థాయి విధంగా జరుగుతుందా అంటే కొన్ని చోట్ల మాత్రమే. ఈ రోజుకి కోటి సంతకాల సేకరణ మందకోడిగా సాగుతున్న నియోజకవర్గాలు అనేకం ఉన్నాయి. ఇక చాలా అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు చూస్తే దూకుడుగా లేరు. వీరిలో సీనియర్ నేతలు కూడా ఉన్నారు. వైసీపీ ఓటమి పాలై ఏకంగా 1.5 ఇయర్ అయిపోయింది. ఓవైపు చూస్తే హనీమూన్ పీరియడ్ కూడా ముగిసిపోయింది. కానీ ఇంకా గడప కదలని వారు కానీ పార్టీ కంటే తమ సొంత పనులే ముఖ్యమని భావించేవారు చాలానే ఉన్నారు. ఉత్తరాంధ్రలో వైసీపీకి క్షేత్రస్థాయిలో బలం ఉండి నాయకత్వం గట్టిగా లేని భావిస్తున్న నియోజకవర్గాలు అనేకం ఉన్నాయి. ఉమ్మడి విశాఖలో చూస్తే మొత్తం 15 అసెంబ్లీ స్థానాలు ఉంటే వైసీపీకి ఏజెన్సీలో 2 సీట్లు మాత్రమే గెలిచింది. అందులో పాడేరు, అరకు. అయితే పాడేరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కొంత చురుగ్గా ఉంటున్నారు, పార్టీ పరంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదే అరకు ఎమ్మెల్యే అయితే పెద్దగా స్పందించడం లేదన్నది పార్టీ లోపల బయట ఉంది. ఇక విశాఖ రూరల్ జిల్లా విషయానికి వస్తే అనకాపల్లి రాజకీయ చైతన్యానికి పెట్టింది పేరు. ఇంతటి కీలకమైన చోట వైసీపీకి సరైన నాయకత్వం లేదన్నది భావన పార్టీల్లో కార్యకర్తల్లో బలంగా ఉంది. ఇంకోవైపు చూస్తే కూటమి చాలా బలంగా ఉంది. అదేవిధంగా చోడవరం అసెంబ్లీ నియోజకవర్గంలో కూటమి గట్టిగా ఉంది. ఇక్కడ వైసీపీ క్షేత్రస్థాయి నుంచి బలపడాల్సిన అవసరం కనిపిస్తుంది. యలమంచిల్లో కూటమిలో కుమ్ములాట్లున్నా వాటిని సొమ్ము చేసుకునే పరిస్థితిలో కూడా వైసీపీ లేదు. నర్సీపట్నంలో వైసీపీకి ఫైర్ బ్రాండ్ లీడర్గా మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ ఉన్నారు. కానీ ఆయన గతంలో చూపించిన జోరు ఇప్పుడు లేదు. పాయకరావుపేటలో కూటమి కొంత ఇబ్బంది పడుతుంది. పైపెచ్చు బల్క్ డ్రగ్స్ పార్క్ వ్యతిరేకంగా మత్స్యకారులు ఉద్యమం చేస్తున్నారు. ఆ నియోజకవర్గంలో వైసీపీకి సరైన నాయకత్వం ముందుకు రాలేని దుస్థితిలో ఉంది. ఇక విశాఖ అర్బన్ జిల్లాలో చూస్తే తూర్పు, పశ్చిమ నియోజకవర్గాల్లో వైసీపీ కొంత వీక్గా ఉంది. విజయనగరం చూస్తే ఏకంగా ఇక్కడే మాజీ ఉపసభాపతి కోలగట్ల వీరభద్రస్వామి వర్గం సైలెంట్గా ఉన్నారు. గజపతి నగరం, బొబ్బిలి వంటి స్థానాల్లో వైసీపీ మరింత పుంజుకోవాల్సి ఉంటుంది. ఇక పార్వతీపురం, కురుపాలెంలో వైసీపీకి మంచి పట్టు ఉన్నా కూటమి మీద పోరాటాలు చేసే విషయంలో వైసీపీ వెనకబడింది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో చూస్తే కనుక రాజాం, ఎచ్చెర్ల నియోజకవర్గాల్లో వైసీపీ పనితీరు మందకోడిగా ఉంది. అదేవిధంగా ఇచ్చాపురం, పాతపట్నంలో పార్టీ వర్గాలుగా విడిపోయిందన్నమాట ఉంది. ఇక ఆముదాల వలసలో తమ్మినేని సీతారాం వర్గం అంటి ముట్టినట్టుగా ఉండడంతో ఇన్ఛార్జ్ నదికి ఇక్కడికి తప్పటం లేదు. టెక్కల్లో ఏకంగా మంత్రి అచ్చెన్నాయుడు మీద పోరాటం చేయాలంటే వైసీపీ ఏకతాటి మీదకి రావాల్సిన అవసరం ఉంది. ఇన్ఛార్జ్ తిలక్ శక్తి సరిపోవటం లేదు. మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు యాక్టివ్గా లేరు. శ్రీకాకుళంలో వైసీపీకి మళ్ళీ పట్టు చిక్కచ్చు ఆయన యాక్టివ్ అయితే. ఇక నరసన్నపేటలో మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ తనయుడు కృష్ణ చైతన్య రూపంలో కొత్త నాయకత్వం లభిస్తుంది. మొత్తం మీద చూస్తే కోటి సంతకాల సేకరణ కానీ, మహార్యాలీలు కానీ ఉత్తరాంధ్రలో పార్టీ గట్టిగా పూనుకున్న చోట విజయవంతమైన తీరు కనిపిస్తుంది. మిగిలిన చోట్ల సైతం జోరు కనిపిస్తేనే ఫ్యాన్ తిరిగేదన్నది పార్టీలో ఒక భావనగా ఉంది.